వరద బాధితుల సహాయార్థం దంసాలపురం పదహారవ డివిజన్లో లీప్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు బిలీఫ్ హాస్పిటల్ అధినేత్రి ప్రముఖ మహిళా పారిశ్రామికవేత్త మేడంపుడి రమాజ్యోతి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఐదు లక్షల రూపాయలు విలువైన మందులు పంపిణీ చేశారు. అనంతరం ప్రజలందరికీ పులిహోర, ఫ్రూట్స్, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేడంపుడి రమాజ్యోతి మాట్లాడుతూ వరద బాధితులకు సహాయార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో leaf charitable trust team, belief hospitals team doctor Raman, doctor Hepsiba మరియు మందడపు బ్రహ్మారెడ్డి, బొమ్మిశెట్టి రమేష్, జీవీవీఎల్ నరసింహారావు, తిరుమల శెట్టి జయప్రకాష్, దాసరి నాగేశ్వరరావు, లక్ష్మీనారాయణ గౌడ్, కొణతల నరసింహారావు, నర్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అడుగు తీసుకున్నా మీరు ఫోన్లో వస్తుంది అన్న.
నా నా ఫోన్ మీ ఫోన్ మీద
మీ ఫోను కెమెరా కట్ వస్తుంది అంటాను. వెనక మా నా స్ట్రైట్ ఉంటే ఏం కాదు, అందరం తీసుకోవాలి. వెనక్కి రా. ఉండండి అన్న, ముందు వస్తారు వస్తే వస్తూ ఉంటారు మరి వరుస. ఆ. ఆ. అది అటు నుండి పోతే ఇటు నుండి తీయొచ్చు అనుకుంటా, కాకపోతే ఫ్లెక్సీ పడదు. వీళ్ళే ఇటు నుండి
పుష్ప ఎవరమ్మా? పుష్ప ఎవరు?
తీసుకున్నారు. పక్కా జరగండి అమ్మ, అట్లే వెళ్ళండి మీరు, తొందరగా అయ్యిద్ది. ఇక్కడ ఉంటే కాదు, అందరు కదా. అవునా?
కాని వాళ్ళకి ఇవాళ వేరే టీంని పిలిపించి మళ్ళీ ఇచ్చారు. స్వచ్ఛందంగా ఇచ్చేటోళ్ళని కూడా మనం ఇబ్బంది పెడితే వాళ్ళు అయ్యి కూడా ఇయ్యరు.
మేడం.
తర్వాత మనం ఈ టైంలోనే ఫ్రెండ్స్ ఉపయోగించుకోవాలి. కొంచెం కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. సేవాభావంలో ఓ నడు తీసుకోండి.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున విపరీతమైన వర్ష వర్షాలతో చాలా మునేరు ముంపుకు గురయ్యి ఖమ్మం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా ముంపునకు గురయ్యి ప్రతి ఒక్కళ్ళు కట్టుబట్టలతో నిన్న నిలబడి ఉన్నారు. వారికి ఇతోధికంగా నాకు తోచిన సాయం, చిన్ని సాయం ఇది. అందరూ భోజనాలు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, కానీ వాళ్ళకి మా ఆరోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు గమ గమనించి నేను నా చారిటీ ద్వారా బిలీఫ్ హాస్పిటల్ వారి సహకారంతో ఈ రోజున ఉచిత వైద్య శిబిరాన్ని నివి నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా చాలామంది కోఆపరేట్ చేస్తున్నారు నాకు. అందరూ కూడా వచ్చి మందులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు చాలా సమస్యలు వైద్యపరంగా ఉన్నాయి. వాళ్ళందరి కూడా నేను గమనించాను. ఈ మెడిసిన్స్ అన్నీ కూడా వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి చేరేట్టు ఈరోజు ఎంతసేపు అయినా కానీ మా వాళ్ళందరూ టీం అంతా ఉండి, చారిటీ టీం అంతా ఉండి కూడా వాళ్ళకి సహకరించి మందులను అందజేయటం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ వారు ప్రతి ఒక్కటి చేయాలంటే చాలా కష్టం. ఇవాళ రోజున ప్రభుత్వం ఎంత దాకానే వస్తుంది, ఎన్ని వేల మందికి అనేది వస్తుంది. ఇదంతా కూడా ప్రకృతి విపత్తు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమకు తోచిన విధంగా సాయం, తమ వంతు సాయం చేయండి దయచేసి. వీళ్ళందరినీ కూడా మనందరం కూడా ఆదుకుందాం. నా ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ఇక్కడ నాకు సహకరించిన నరసరావు గారికి మరియు ఈ ప్రాంత కార్పొరేటర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అంటే మన ఖమ్మం కూడా ఎంతో ముంపుకు గురై వరదలు బీభత్సంగా వచ్చి ప్రకృతి కన్నెర్ర చేసిన సందర్భంగా ఎన్నో కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి, వారు నిరాశ్రయులయ్యారు. కావున మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, మన రేవంత్ రెడ్డి గారు కూడా వారు తక్షణమే అధికారులకి సూచనలు చేశారు. అందులో భాగంగానే ఈరోజు లీఫ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ, ప్రముఖ మహిళా పారిశ్రామికవేత్త, అదేవిధంగా బిలీఫ్ హాస్పిటల్ అధినేత్రి మన ఆ, మేడంపూడి రమాజ్యోతి మేడం గారు కూడా వారి యొక్క దాతృత్వాన్ని వారు కూడా చాటుకొని ఇక్కడ దంసలాపురం కాలనీలో వారు కూడా ఆ పులిహార ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, అదేవిధంగా వారికి వారికి ఉన్నటువంటి మెడికల్ హాస్పిటల్ ద్వారా వారు కూడా వారి ఆసుపత్రి నుంచి మెడికల్ క్యాంప్ని, మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసి ఎంతో మంది కూడా ఇక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి ఇక్కడ వైద్య సహాయం కూడా వారు అందజేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేడం గారు ఎక్కడ ఆపద ఉన్నా, ఎక్కడ కష్టం ఉన్నా కూడా నేనున్నాను అనుకుంటూ మేడం గారు కూడా రమాజ్యోతి గారు వారి వంతు వారు సహాయం చేస్తూనే పలు పలు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా మేడం గారు మేడం గారికి కూడా మా అందరి తరఫున ఈ డివిజన్.